కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయిన్పల్లి చిన్న తోకట్టలో ఉన్న హిందూ శ్మశాన వాటికలోని ఇరువైపులా నాలాలను అక్రమంగా గోడలు కట్టడం వల్ల ఇబ్బందికరంగా ఉందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి స్థానికులు తీసుకొచ్చారు. అనంతరం శ్మశాన వాటికలో మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్తో ఎమ్మెల్యే పర్యటించి క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ హిందూ శ్మశాన వాటికలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన వసతులు కల్పించడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వసతులు ఏర్పాట్లు చేస్తానని హామీ ఇచ్చారు. వీరితో స్థానికులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తారా మీరు కూడా మన నోటీస్ పీరియడ్ ఉంది చెప్తే అవన్నీ వేయించాం. ఎస్ఎన్డిపి మనకు పడుతుంది కూడా
తీయాలంటే అన్ని తీయాలి.
పడుతుందా ఇప్పుడు?
ఎందుకు కాపాడుతుంది?
అప్పుడే
వరా వరా.
వాళ్ళ వస్తుంది.
ఇవన్నీ దీనికి సంబంధించిందే.